శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దసరా శరన్నవరాత్రుల కార్యక్రమ బ్రోచర్ ఆవిష్కరించినట్లు ఆలయ దేవి ఉపాసకురాలు తమ్మిన రవీనా తెలిపారు, మంగళవారం చిట్టినగర్ కుండల మార్కెట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రుల బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ కార్యక్రమంలో మహిళా ముత్తైదువులు పెద్ద ఎత్తున పాల్గొని జై మారెమ్మ జై జై మారెమ్మ అనే నామస్మరణతో అమ్మవారి ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభతో ఈ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రులు అమ్మవారి ఆలయంలో పదకొండు రోజులు పదకొండు అవతారాలతో భక్తులకు అమ్మవారు దర్శనమివ్వనున్నారని తెలిపారు, పదకొండు రోజుల పాటు అమ్మవారి ఊరేగింపు నగర పురవీధుల గుండా ఇంటింటి నుండి మంగళ వాయిద్యాలతో పసుపు కుంకుమ చీర సారితో అమ్మవారి సన్నిధికి చేరుకుంటారని తెలిపారు, ఈ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మహిళలు మరియు తమ్మిన రవీనా భక్త బృందం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానం, చిట్టినగర్ కుండల మార్కెట్ నుంచి నేను మాట్లాడుతున్నాను, తమ్మిన రవీనా దేవి ఉపాసకురాల్ని. ఆ ఈ దేవి శరన్నవరాత్రులు మొదలవుతున్న సందర్భంగా ఈ రోజు అమ్మవారు పాంప్లెట్స్ అనేది ఓపెన్ చేశాము. మా భక్తి బృందం, మా లలిత బృందము, మా దేవస్థాన కమిటీ బృందము అందరూ కలిసి అందరూ ఇచ్చేసి ఆ ఈ దేవి శరన్నవరాత్రులు వైభవంగా జరగాలని చెప్పి ఇరవై రెండు ఆ నుంచి రెండో తారీఖు వరకు ఆ అమ్మవారికి దేవి శరన్నవరాత్రులు ఉదయం కుంకుమార్చనలు, మధ్యాహ్నం అమ్మవారికి మహా నైవేద్యం భోగము, సాయంకాలం అమ్మవారికి రోజు భక్తులింటి నుంచి సంబరాలు, మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో అమ్మకి మొక్కుబళ్ళు, రోజు కూడా రోజుకొక ఇంట్లో నుంచి కూడా అమ్మవారికి సారి వైభవంగా రావటం జరుగుతుంది. అమ్మవారి లాస్ట్ రోజు ఊరేగింపు మా వీధుల్లో చక్కగా వీధి వీధిగా వాడవాడగా అమ్మవారు అందరూ కూడాను అందరూ సుఖశాంతులతో సంతోషాలుగా ఆ విజయ్ దుర్గగా విజయ్ గంగగా విజయ్ మారిగా అమ్మవారు కూర్చొని ఆ తొమ్మిది రోజులు ఈ రోజు ఈసారి పదకొండు రోజులు నవరాత్రులు మొదలైన జరుగుతున్నాయి. దాని సందర్భంగా ఆ అమ్మవారు ఉత్సవాలు జరిగిన తర్వాత అంతా కూడా వైభవంగా చక్కగాను ఆ ఊరేగింపుగా అమ్మవారు వచ్చి అందరినీ ఆశీర్వాదించి అందరికీ కలిమి బలిమి సిరిసంబలతో భోగభాగ్యాలతో అందరూ విజయ్ ఆలతో కలిగి ఉండాలని అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుతూ జై భవాని, జై మాతే.
Like, subscribe and press the bell icon for new updates.